తో ఆశా నాలు నీతోనే జీవించని మీర పారి క్రిమా నాలోని ప్రవహించని నీతో ఆశా నాలు నీతోనే జీవించని మీరై పారి నాలోని ప్రవహించని నీకు నీ ప్రేమ చూపించినావు కృతి చేసిన అనిపించినావు ఈ స్తోత్ర దానం సొంత ఆశ నాలో నీతోనే జీవించని പരവാസി നൈന കടുപ്പീതനു നീ നായി ഭാഗ്യമോ പരമതുപോ നിസ്വാസ്ഥ്യമോ നീ വിക്ഷു വരുമാനമോ പരവാസി നൈന കടുപ്പീധനു ీ భాగ్యము పరమందు నాకు నిస్వాస్ నీ విచ్చు బహుమానమో చములే నా కోరికా చిరుకాను హితు స్కా నా ప్రాణమర్పించనా నా సేదతి చినీన కోసమీ ఘనమైన ప్రతిపాదనా నిపాదసేవా నీచీయన నా ప్రాణమర్పించన సేదతి చిననీ కోసం Goiânia, menina, pra que paga não? Pra que não? Nem chão, nem amor, e sinto. నాలోనే ప్రవహించని మితిని ప్రేమ చూపించినావు శృతి చేసిన నో పనికి చేస్తు ప్రధానం నీ సొంతని ఈతో ఆశ నాలో నీతోనే జీవించని ఏరే ఆరి ప్రేమ